సజీవుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2026 జనవరి 29వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం 2వ సమూయేలు 20వ అధ్యాయం 16 నుండి 22 వరకు ధ్యానం చేసినచో అచ్చట ఒక యుక్తిగల స్త్రీ మనకు కనిపిస్తూ ఉన్నది. బైబిలు గ్రంథములో కొందరు స్త్రీల పేర్లు వ్రాయబడి ఉన్నవి, కొందరి పేర్లు వ్రాయబడలేదు. వారి గుణగణాలను బట్టి, వారు నివసించే ప్రాంతాల పేర్లను బట్టి పిలువబడుతూ ఉంటున్నారు. ఇక్కడ యుక్తిగల స్త్రీ ఆబేలు పట్టణానికి చెందినది. ఆబేలులోనే ఆమె నివసిస్తూ ఉంటున్నది. ఈమె పేరు వ్రాయబడలేదు, కానీ యుక్తిగల స్త్రీగా సంబోధించబడుతూ ఉంటున్నది. ఆబేలు ఇశ్రాయేలు పట్టణములలో ప్రధానమైనటువంటి పట్టణం. ఈ ఆబేలు పట్టణములోకి శత్రువు ప్రవేశించటానికి వీలు కాకుండా చుట్టూ ప్రాకారం కట్టబడి ఉండడం మనం చూస్తున్నాము. ఈ పట్టణం యెహోవా స్వాస్థ్యమని గ్రహించి అట్టి ప్రధానమైన పట్టణం నిర్మూలము కాకుండా కాపాడినటువంటిదే ఈ యుక్తి కలిగినటువంటి స్త్రీ. 2వ సమూయేలు 20వ అధ్యాయం 1 నుంచి 14 కూడా ఆ మీదట మీరు చదువుకోగలిగితే, బిక్రీ కుమారుడైన షేబ అను పనికిమాలిన వాడు దావీదుపై చెడుగా ప్రచారము చేస్తూ ప్రజలను తన వైపు తిప్పుకొనుట చూచిన దావీదు అబీషైని పిలిపించి షేబాను పట్టుకుని రమ్మని ఆజ్ఞాపించడం చూస్తున్నాము. యోవాబు తన యొక్క సైన్యముతో బలాఢ్యులతో షేబాను పట్టుకొనుటకు బయలుదేరడం కూడా చూస్తున్నాము. ఈ వార్త విన్న షేబ ప్రాకారము గల ఆబేలు పట్టణములో దాగుకోగలిగాడు. యోవాబును ఇశ్రాయేలు గోత్రపు వారందరూ వచ్చి బిక్రీని ముట్టడి వేసి పట్టణపు యొక్క ప్రాకారము ఎదుట బురుజు కట్టి ప్రాకారము పడవేయుటకు దానిని కొట్టిరి. అట్టి భయంకరమైన సమయములో యుక్తిగల ఆబేలు స్త్రీ ప్రాకారము ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడునట్లు యోవాబును ఇక్కడికి రమ్మని చెప్పుడని కేక వేసినట్లుగా మనము చూడగలం. యోవాబు ఆమె దగ్గరకు రావడం 2వ సమూయేలు 20వ అధ్యాయం 16. ఆమె యోవాబుతో మాట్లాడిన తర్వాత తాను యోవాబుతో పలికిన యుక్తిగల మాటలను జనులందరికీ తెలియచేయగా వారు బిక్రీ కుమారుడుగు షేబా యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర దాన్ని పడవేసినట్లుగా కూడా మనము చూడగలము.
అతను బాకా ఊదించిన తర్వాత జనులందరూ ఆ పట్టణం విడిచి వెళ్ళిపోవడం చూస్తున్నాము. యోవాబు యెరూషలేమునకు రాజు నొద్దకు తిరిగి పోవడం, ఆ రీతిగా ఆ స్త్రీ ఆబేలు పట్టణమును ప్రజలను కాపాడినట్లుగా మనము చూడగలం. 2 సమూయేలు 20:22 కూడా మీదట మీరు చదువుకొనండి. ఇది పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన చరిత్రకు సంబంధించినటువంటి విషయం ఇది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ యుక్తిగల ఆబేలు స్త్రీ ప్రాకారము ఎక్కి ఓహో ఆలకించుడి ఆలకించుడి అనేది ప్రాముఖ్యమైనటువంటి ఒక మాటగా మనము చూడగలము. ఆబేలు పట్టణంలో బలవంతులైన పురుషులు స్త్రీలు ఎందరూ ఉండినను బలాఢ్యుడని యోవాబు సైన్యము, రథాలు, గుర్రాలు చూచి భయపడి ఎవరు కూడా ముందుకు రావటానికి తెగించలేదు. అట్లి క్లిష్ట సమయములో ఆబేలు పట్టణ నిర్మూలము కాకుండా కాపాడుటకు యుక్తి కలిగిన స్త్రీ దేవుడు ఏర్పాటు చేసుకోగలిగాడు. స్త్రీ సాధారణంగా బలహీనమైన ఘటమే. ఎత్తైన ప్రాకారం ఎక్కడమంటే చాలా కష్టమైన పని. అయితే దైవశక్తి కలిగిన స్త్రీలు ఎటువంటి శూరకార్యములైనను కూడా చేయగలుగుతారు. లోకయుక్తి కాక దైవజ్ఞానం, సమయస్ఫూర్తి కలిగిన స్త్రీ గనుక ఆబేలు స్త్రీ ధైర్యంగా ముందుకు వచ్చి యోవాబుతో మాట్లాడటకు సిద్ధపడడం కూడా మనము చూస్తూ ఉంటున్నాం. పట్టణ ప్రజలను రక్షించుకొనుటకు, తన పట్టణాన్ని కాపాడుకునుటకు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయక గొప్ప ధైర్యంతో ముందుకు వచ్చి ఎత్తైన ప్రాకారాన్ని ఎక్కడం ఇది గొప్ప విశేషమైనటువంటిది. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అదే రీతిగా మన కుటుంబం ఈ రోజున మనం చూడగలిగినట్లయితే ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనము ధైర్యం కలిగిన వ్యక్తులుగా ఉండాలి. యుక్తి, దైవజ్ఞానం, సమయస్ఫూర్తి కలిగి కాపాడుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఉండాలి. ఇది మనం ఆలోచించవలసిన విషయం. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట తెలివికి మూలమని, యెహోవా యందుల భయభక్తి కలిగి ఉండడమే జ్ఞానానికి మూలమని, యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట భయధైర్యాన్ని పుట్టిస్తుందని, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని, ఇలాగా ఎన్నో విషయాలు మనకు పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. ఈ రోజున మనము గ్రహించవలసినది, యాబేలు యొక్క పట్టణానికి సంబంధించినటువంటి స్త్రీ ఏ విధంగా ఆ పట్టణాన్ని కాపాడటానికి ధైర్యం కలిగి ముందుకు రాగలిగాదో, ఈ రోజున మన కుటుంబమైన లేక మన సంఘమైన మనము కాపాడుకోవటానికి ప్రయత్నించే వ్యక్తులుగా మనం ఉండాలి. మనల్ని మనం కాపాడుకోలేకపోతే, మన కుటుంబాలు కాపాడలేకపోతే, మన శత్రువై ఉన్న సాతానుడు మనల్ని అనేక విధాలుగా వాడు ఇబ్బంది పాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి భక్తి కలిగిన జీవితంలో ప్రార్థన అనుభవాన్ని కలిగిన మనం దేవుని ప్రమేయాన్ని పొందుకుంటూ మనల్ని మనం మన కుటుంబాలను సంరక్షించుకుంటూ సాగిపోవడం ఎంతైనా మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, చరిత్రలో ఉన్నటువంటి యుక్తి కలిగినటువంటి ఆబేలు యొక్క స్త్రీని గురించి మేము వినగలిగాము. మా జీవితంలో కూడా తండ్రి ఆమె వంటి ధైర్యాన్ని మేము కలిగి ఎలాగైతే కాపాడుకోగలిగాదో పట్టణాన్ని, మా కుటుంబాలను మమ్ము మేము కాపాడుకుంటూ ఇహమందు జీవించేటువంటి కృపను మీరు మాకు దయచేయండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో మీరు దీవించండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.